Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు ఏ సబ్జెక్ట్లో అయినా సరే ఒక కోడ్ పెట్టుకొని మనం చదవడం ద్వారా దాన్ని ఎక్కువగా గుర్తుపెట్టుకోవచ్చు, ఓకేనా? సో ఈ రోజు ఈ వీడియోలో భారత్తో సరిహద్దు పంచుకునేటటువంటి దేశాలు ఏమిటి, సో అవి వాటిని ఏ విధంగా మనం గుర్తుపెట్టుకోవాలి ఒక కోడ్ ద్వారా ఈ వీడియోలో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మన యొక్క వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు neighbouring countries of India, so మనకు టోటల్ గా ఎన్ని ఉన్నాయి అనేది ఒక్కసారి మనం చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇక్కడ మనము ఇండియా మ్యాప్ చూస్తున్నాం, రైట్? ఇక్కడ మనం చూసినట్లయితే Afghanistan, Pakistan and China, Nepal, Bhutan, Bangladesh, Myanmar. Total గా మనకు 7 కంట్రీస్ అనేటివి మనము భారత్తో సరిహద్దు పంచుకునేటటువంటి దేశాలు ఎన్ని అంటే మొత్తం 7 దేశాలు మన యొక్క భారత్తో మరి సరిహద్దు పంచుకునేటటువంటి దేశాలుగా 7 దేశాలను మనం చెప్పవచ్చు. సో ఈ యొక్క 7 దేశాలను మనం ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి? ఇక్కడ కోడ్ ఏంటంటే బచ్పన్ ఎంబీఏ. సో బచ్పన్ అంటే చిన్న పిల్లవాడు, చిన్నతనంలోనే బచ్పన్ అంటే పిల్లవాడు. సో పిల్లవాడు ఎంబీఏ చేశాడంట. సో ఏ విధంగా, సో ఏందనేది దీని యొక్క వివరణ మనం చూద్దాం. సో బచ్పన్ ఎంబీఏ, సో బచ్పన్ ఎంబీఏ అనేది మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో మనకు బచ్పన్ ఎంబీఏలో సో బిఏ అంటే బంగ్లాదేశ్, సో 4096 కిలోమీటర్లు, సిహెచ్ అంటే చైనా 3488 కిలోమీటర్లు, పిఏ అంటే పాకిస్తాన్ 3310 కిలోమీటర్లు, ఎన్ అంటే నేపాల్ 1752 కిలోమీటర్లు, ఎం అంటే మయన్మార్ 1643 కిలోమీటర్లు, బి అంటే భూటాన్, ఏ అంటే ఆఫ్ఘనిస్తాన్. సో భూటాన్ వచ్చేసి 578 కిలోమీటర్లు, ఏ వచ్చేసి ఆఫ్ఘనిస్తాన్ మనకు 106 కిలోమీటర్లు అన్నమాట. సో భారత్తో సరిహద్దు పంచుకునేటటువంటి దేశాలు బచ్పన్ ఎంబీఏ. సో కోడ్ ఈజీగా గుర్తుంటుంది. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి. Thank you very much.